శ్రీ మహాలక్ష్మీ మహాదుర్గాంబికా దేవతా స్వరూపాయై నమః. ఈ రోజున ఆ మహాలక్ష్మీదేవి మూలా నక్షత్రములో సప్తమి తిథి రోజున జన్మించిందని పూర్వవచనము. ఆ అమ్మవారు విద్యలకు, సకల మేధస్సుకి, అలాగే సంగీతానికి, అలాగే అన్ని విధాల అజ్ఞానాలను తొలగించడానికి వచ్చిన అవతారమే ఈ సరస్వతీ దేవి అవతారం. ఈ సరస్వతీ దేవి ఏ రూపంలో ఉంటుంది? యా కుందేందు తుషారహార ధవల, యా శుభ్రవస్త్రాన్విత, యా వీణావరదండమండితకర, యా శ్వేత పద్మాసన, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విద్యైర్యై సదా పూజిత, సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది కదా అంటే శ్వేతవర్ణ రూపంలో ఉంటుంది. తెలుపు వర్ణంలో అమ్మవారి హంసవాహనము, నెమలి వాహనముతోని ఒక చేతిలో పుస్తకము, ఒక చేతిలో వీణ పట్టుకుని ఉంటుంది. కచ్చపి, వీణ పేరు కూడా కచ్చపి. అలాగే రైట్ హ్యాండ్ లో మన స్ఫటిక మాల కాని రుద్రాక్ష మాలతో కాని దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు విద్యలకు అధిష్టాన దేవత. ఈ అమ్మవారు సకల విద్యార్థిని విద్యార్థులకు అలాగే చదువులు రాణించడానికి, మంచి మేధస్సు కలగడానికి, మంచి జ్ఞాపక శక్తి కలగడానికి, మంచి బుద్ధి కలగడానికి, వాక్కు శక్తి కలగడానికి, మనము మన మంచి మాటలతోనే ఎవరినైనా కూడా మనం వశపరుచుకోగలుగుతాం. అలాంటి మంచి వాక్కుని అమ్మవారే అధిష్టాన దేవతగా ఉంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే కనుక అజ్ఞానము తొలగిపోతుంది. అందుకనే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. శ్రీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. మనకు త్రిశక్తులు ఉన్నాయండి నవదుర్గల్లో. వారు ఎవరంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. ఈ త్రిశక్తులు ఈ యొక్క భూప్రపంచం మీద ఉన్న శక్తులన్నింటిలోకెల్లా చాలా గొప్ప విషయాల్లో వీరు అన్నిట్లో కూడా ఉన్నారు. దుష్ట సంహారం చేయడానికి, అలాగే జ్ఞానాన్ని కలిగించడానికి, ఈ యొక్క భూప్రపంచం మీద ప్రతి ఒక్కరికి కూడా ఆనందాన్ని, శక్తిని కలుగజేయడానికి కూడా ఈ ముగ్గురమ్మలే కారణము. అలాగే సరస్వతి అన్ని విద్యలకు కారణం కనుక అందుకనే మూలా నక్షత్రం రోజున అమ్మవారి యొక్క సప్తమి మూలా నక్షత్రంలో అమ్మవారి యొక్క జననం జరిగింది కాబట్టి చిన్న పిల్లలకి, అలాగే విద్య ఎవరైనా నేర్చుకునే అనుకున్న వారికి ఈ రోజున పుస్తకం మీద అమ్మవారి యొక్క పేరు ఓం శ్రీ సరస్వత్యై నమః అనే ప్రారంభంతోనే చిన్నపిల్లలకి మంచి జ్ఞానోదయం కలగాలి, చదువులో ఉన్నత స్థాయి రావాలి, మంచి మేధస్సు కలగడానికి ఈ రోజున పుస్తకాలు కూడా పంపిణీ చేయడము, అలాగే పెన్సిళ్ళు పంపిణీ చేయడము జరుగుతూ ఉంటుంది. అలాగా జ్ఞానానికి ప్రతిరూపమైనటువంటి ఆ అమ్మవారిని చక్కగా నమస్కారం చేసుకోండి. అమ్మ, మీ యొక్క అనుగ్రహాన్ని మాకు ప్రసాదించండి.